నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోట ఎలా ఉందో చూద్దాం రండి. చూసారండి, ఎంత వ్యవసాయం చేసే అలవాటు ఉన్నా సరేనండి, మన తోట నేను లేని అంత అందంగా అయితే ఉండదండి. చూసారా, ఆయన నాకంటే ముందు నుంచే వ్యవసాయంలో అలవాటు ఉంది. అయినా సరే ఏ మొక్కకి ఎన్ని నీళ్లు వెయ్యాలా, ఏ మొక్కకి ఎలా చూసుకోవాలా ఆయనకైతే తెలియదండి. చూసారు ఎలా అయిపోయినాయో. ఇక్కడ అసలు మొక్కలే కనిపించేవి కాదు 3 వరుసలు పెడితే. ఇప్పుడు ఈ మొక్కలన్నీ ఖాళీ అయిపోయినాయి. ఈ మొక్క ఏమవుతుందంటే అండి, ముందు మొక్క అయితే ఓడిపోతుందండి. మరి మనం సాయంకాలం అయ్యేటప్పటికి నీళ్లు కానీ వెయ్యలేదా ఈ చెట్టు అలా కాండం కుళ్ళిపోతుందండి. చూసారా, మొక్కలన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. వీటిని ఇంకా తీసేయటమే మంచిదండి. తీసేద్దాము. ఇవి చిన్న చిన్న కొమ్మల్ని కటింగ్ చేసి మనం ఒక 2 రోజులు 3 రోజులు మనం నీటిలో పెడితే చూడటానికి పువ్వులైతే అందంగా ఉంటుంది. వీటి విత్తనాలు కూడా వస్తాయండి. ఇలా వేసేసి ఈ మొక్కనైతే నేను తీసేస్తాను. ఇంకా మన తోటలో కొన్ని 2 మొక్కలు ఉన్నాయండి, మరి అంతే అవే ఉంటాయి. అలానే జాంకాయలు అయితేనట్టండి చాలా బాగా కాసాయటండి, చక్కగా కోసుకుని తిన్నారట. ఇవాళ కూడా నేను ఒక కాయ కోసానండి, కానీ పుచ్చుందండి. ఈ మధ్యలో ఈ రెడ్ జామ, రెడ్గా ఉన్న జామ అయితే కొనకండి, దీని నిండా పురుగులు అయితే ఉంటున్నాయి. ముగ్గిందంటే పచ్చికాయ అప్పుడే కోసుకుని తినాలి. అలానే నూనె ఫ్రూట్ కూడా ఆకులన్నీ రాలిపోయినాయండి. ఇది కూడా నీరు ఎక్కువ ఉండాలి. చూసారా అలా అయిపోయిందో. ఇవన్నీ కూడా నేను రాగానే నీళ్ళైతే వేసేసానండి. అయితే చూసారా ఎంత నీట్గా ఉండిదో నేను ఉన్నప్పుడు. 10 రోజులు అయ్యిందండి, మరి మాటలేం కాదు. 10 రోజుల నుంచి మా తోట ఇంత చక్కగా చూసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే పత్తి మందారం మాత్రం చాలా మొగ్గలైతే ఉన్నాయండి. వెళ్ళేటప్పటికి ఒక్క పువ్వు కూడా ఫోటో తీసి పెట్టలేదు నాకు. మరి ఇగోనండి, ఇవి పూస్తాయి, అప్పుడు మీకు చూపిస్తాను. నాకు రేపు వెళ్తాననగా పూసిందండి. అలానే ఈ టేబుల్ మీదకైతే ఇలా చదిరానండి పువ్వుల్ని. వాటర్లో ఇలా చక్కగా ఒక 2 రోజులు 3 రోజులు అందంగా ఉంటాయండి. ఇంచుమించు ఒక వారం రోజులు ఉండొచ్చు. మన దగ్గర 2 రంగులు ఉన్నాయండి. ఒకటి ఫుల్ రెడ్, మరొకటి థిక్ రెడ్ అండి. ఇది చూసారా ఎంత బాగుందో. నేను వెళ్ళేసరికి ఎంత బాగా ఉన్నాయో ఈ పువ్వులు. ఈ చెట్టు ఇప్పుడు ఇలా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇక్కడికి కట్ చేసేసుకుని దీనికి ఎరువులు ఇచ్చి దీనికి కొంచెం పుల్లటి మజ్జిగని స్ప్రే చేస్తే మనీ మనకి మామూలుగా అయిపోతుందండి. చేద్దాము, పువ్వుల్ని కూడా దాద్దాము. చాలా మంది అడుగుతున్నారు మరి ఏమవుతుందో. మనం బెండ మొక్కల్ని మట్టిని రెడీ చేసాం కదండి. చూసారా, ఇలా మొక్కలు వచ్చాయి అంటే మనకిది మొక్కలు వేయటానికి రెడీగా ఉందని అర్థం. కరెక్ట్గా మనం ఇది 10 రోజులు పైనేనండి. ఇంకా మట్టి చూసారా ఎంత బాగుందో. ఇందులో ఏ మొక్క వేసినా చక్కగా పెరుగుతుందండి. వానపాములు కూడా ఉన్నాయి చూసారు అప్పుడే. ఇలా ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇలా ఉండాలండి మనం విత్తనం వేసిన మొక్క. ఇలా ఉంటేనే చక్కగా మనకి మొక్కలు పెరుగుతాయి. అలానే ఎర్ర గోంగూర అండి, పచ్చిమిర్చి చెట్లన్నీ కూడానండి మరి డల్ అవుతాయండి. ఈ మొక్క చూసారా, నేను అట్టుకొచ్చి అడవి మామిడి మొక్కలో పెట్టాను. చక్కగా దీనికి ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంది. అలా నేను దాస్తానండి ప్రతి మొక్కనే కూడానే. చూసారు కదా మన తోటలో ములగ చెట్టు అండి. ములగ చెట్టు కాయలు బుజ్జి బుజ్జి కాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే కాదండి, ఎంత బాగుందో కదా. అయిగోనండి ఎన్ని ములక్కాయలు దిగిపోయినాయో. అవి 2 కొమ్మలండి. 2 కొమ్మలకే కనీసం మనకి దానికి దీనికి కలిపి ఒక 30 కాళ్ళు అయితే ఉన్నాయండి ఒక్క 2 కొమ్మలకే. ఇంకా కింద కొమ్మలకి కూడా ఇంకొక 10-20 ఉంటాయండి. ములగ చెట్టు అయితే చాలా బాగా కాస్తుందండి. ఆకాశంలోకి వెళ్ళిపోయింది కాకపోతే చెట్టు. ఇదిగో చూసారా, అన్నీ బాగున్నాయండి. పాదులు మాత్రం బాగాలేదండి. ఇదిగోనండి, ఎందుకంటే అండి ఇవి ఏ రోజు నీళ్ళైతే వెయ్యాలండి. అయితే ఒక పూట నీళ్లు వేసి మరో పూట మానేస్తే ఇలా ఎండిపోతూ ఉంటుంది. అయితే నేను ఇంకా తీసేసానండి, కొత్త పాదుల్ని పెడదాము. ఇంకా మనకి ఇది నీళ్లు వేసి వీటిని బతికించేసరికండి మనకే చాలా టైం పడుతుంది. ఇప్పుడు మనకి కొత్త పాదులు పెట్టి ఎక్కించవచ్చు. మనకి ఇంకా చాన్నాళ్ళు అయితే ఉంటుందండి. ఇక నేను నున్నబీర కాస్తుంది, 2 కాయలు దొరికాయి, తీసేసాను. ఇంకా మనకి ఇలా ఉండటం వలనండి అవే వాటిల్నే ఉంచితే మనకు మనీ వేసవి దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఈ శీతాకాలంలో పెడితే మనకి వేసవి అంతా కూడా కాయలు అయితే కాస్తాయండి. పొట్ల పాదు అయితే ఎలాగుంది. మీకు నేను కొన్ని విత్తనాలు వేసి వెళ్ళాను కదండి ఇక్కడ, కానీ ఒక్క మొక్క కూడా రాలేదండి. అంటే విత్తనాలకి కొన్ని నీళ్లు వేస్తూ ఉండాలి, వేసి ఉండరో లేకపోతే పెద్ద మొక్కలు వచ్చి చనిపోయినాయో కూడా తెలియదు. అనుకోకుండా వెళ్ళిన ప్రయాణం కదండి. ఇదిగోనండి బీరకాయలు అయితే మాత్రం అండి మా వారికి భలే వచ్చాయండి. ఎన్ని కాయలు కోసారనట్టు. నేను వెళ్ళేటప్పుడు వీటిల్లో ఎరువు వేసి వెళ్ళాను. వచ్చేసరికి ఎన్ని కాయలు కాసేసినాయో, ఇంకా ఉన్నాయండి. మనకి చూసారా బీరకాయ ఎలా ఉందో. మనకి ప్యాషన్ ఫ్రూట్ పువ్వులు పూస్తుంది కానండి, కాయలు అయితే కాయట్లేదండి. మరి కారణం ఏంటో తెలీదు. దీనికి నేను ఒక ఏర్పాటు అయితే చెయ్యాలి. నేను ఈ మొక్కలన్నీ కూడా డల్ అయినాయి కదండి, మనం లేకపోతేనే డల్ అవుతాయండి. వీటికి నేను రేపటి వీడియోలో నేను ఏమిస్తానో మీకు వీడియోలో చెప్తానండి. ఇక్కడండి మనం పర్పుల్ కలర్ బీన్స్ పెట్టాం కదండి, చాలా బాగా కాసాయండి. కానీ అవన్నీ కూడా పాదైతే ఎండిపోయిందండి. అదే 2 కాయలు వేద్దాము. అలానే మనం తోటంతా కూడానండి చాలా చిందర వందరగా ఉందండి. బొబ్బాయి అయితే మాత్రం 2 కాయలు ఉన్నాయి. ఈ కాయలన్నీ నిలబడ్డాయి. దీనికి మన కిచెన్ వేస్ట్ వేశాను కదండి, బాగుంది. మనకి కాకరపాదు కూడా బాగుందండి. దొండపాదు కూడా కొంచెం డల్ అయ్యింది. ఇవన్నీ కూడానండి పాదులన్నీ కూడా అస్సలు బాగాలేదండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క అయితే చాలా బాగుంది. ఎక్కువ కంపోస్టులు ఇచ్చాను కదండి, చాలా బాగుంది. తమ్మకాయలు కూడా ఉన్నాయి చూడండి. నేను జీవామృతానికి బదులు ఇదిగోనండి ఇలా ఉంది. మనం పేడతో జీవామృతానికి బదులు OWDC కలిపి మనం లిక్విడ్ తయారు చేసుకుందామండి. పేడ అయితే తెస్తానన్నారో చేసి మొక్కలకి ఇద్దాము. మనం లేని ఈ మొక్కలకే చక్కటి ఫుడ్ మనమే తయారు చేసి వీటికి ఇస్తానండి. మరి అవసరానికి ఎక్కడికో బయటికి వెళ్ళాం కదండి. చూసారా, ఇది గత సంవత్సరం మీట్లో ఇచ్చారండి విత్తనాలు. నేను వేశాను, కానీ మనకి పువ్వులైతే పూయలేదండి. ఇవి శీతగాలి తిరిగితేనే పూస్తాయి. ఆ మొక్క నేను ఇలా కొమ్మలు కొమ్మలు వేస్తూ వేస్తూ వస్తే ఇప్పటికైతే ఈ పువ్వులైతే పూసిందండి. చూసారా, పుయ్యలే, ఇప్పుడు పూస్తుంది. ఇప్పుడు ఇది మనం దీని కొమ్మల్ని నాటుకుని ఇంకా కొన్ని మొక్కల్ని అయితే చేసుకోవచ్చు. నాకు ఇవి చాలా నాసుగా ఉందండి, అందుకే కొంచెం చిన్నవి పూసినాయి, లేకపోతే ఇంకా పెద్దవి పూస్తాయి. ఇప్పుడు వీటికి కాస్త బలం చేద్దాము. ఎంత బాగా వస్తుందో చూసారా, చాలా బాగా వచ్చిందండి. తమలపాకు తీగి మొన్నే వేశాను, పాతదే పోయింది. అలానే ఇలా మన తోటంతా కూడా చాలా చిందరవందరగా ఉందండి. శుభ్రం చేసేసుకుందాము. ఇంటికి రాగానే నేను చేసిన పనులేంటో తెలుసా అండి. ముందు ఓకలు తుడిసి కల్లాపి వేసి ముగ్గు వేశానండి. ఆ తర్వాత కాళ్ళు కడుక్కుని మన తోటలోకి అయితే వచ్చేసానండి. రాగానే మొక్కలను చూశానండి, కొంచెం డల్గా అనిపించాయండి. వెంటనే మోటార్ వేసుకుని అన్ని మొక్కలకే నీళ్ళైతే పట్టేశానండి. కానీ నీళ్లు పట్టినా దీనికి నీరసం అయితే తగ్గదండి. మనం హెల్త్ డ్రింక్ ఏదో ఒకటి, లేదా బూస్టు, హార్లిక్స్ ఏదో ఒకటి ఇవ్వాలండి. మరి రేపటి వీడియోలో మరి అవేంటన్నది తెలుసుకుందామండి. ఇప్పుడు మనం తోటంతా శుభ్రం చేయటం ఈ పనే ఉంటుందండి. అబ్బా, ఏ ఊరన్నా వెళ్ళి వచ్చేసరికి నాకైతే బోలెడు పనులుంటాయండి. ప్రతిరోజు కొంచెం కొంచెం చేసుకుంటాను కదండి, నాకు అలసట అనిపించదు. కానీ ఊరు వెళ్ళొచ్చానంటే మాత్రం ఒకేసారి ఇన్ని పనులు ఒకేసారి వస్తాయి. నాకు సీతజడ చెట్టు మాత్రం పోయిందండి. రెండు కూడా చిన్న చిన్న కుండీల్లో ఉండేవి, పోయినవి. ఇప్పుడు ఇది పెద్ద కుండీలో ఉండటం వల్ల ఇది నిలబడి ఉంది. దీనికి నీళ్లు ఎక్కువ కావాలండి, లేకపోతే ఇలా వాడిపోతుంది. అయితే ఒకరోజు నీళ్లు వేయేసరికి మరోసారి వేసేసరికి కాండం అయితే కుళ్ళిపోతుందండి, అందుకే పోయింది. ఇది మాత్రం పెద్ద కుండీలో ఉంది కాబట్టి నీళ్లు వేయగానే బాగుంటుంది. చూశారు కదా ఎంత చక్కటి రంగు. తోటలో రెండు రంగులు అయితే ఉన్నాయి. నాకు అక్కడ ఉంది కదండి చీత జడ చెట్టు, ఇక్కడ ఇంకొక రంగు అండి. చూసారు కదా, మన తోటలో పాలబంతి ఉంది, ఇది ఎల్లో. నాకు మరి ఆరెంజ్ రాలేదండి ఇంకానే, వైట్ అయితే ఇలాగుంది. ఇవి మనకే హ్యాపీ గార్డెన్ గ్రూప్ నుంచి వచ్చిన బంతి చెట్లు అండి. నేను మొక్కలో కొమ్మల్ని కట్ చేసి వీటిని వేస్తూ ఉన్నాను, ఇలా పెరుగుతూ ఉన్నాయి మనకే. ఇది మాత్రం ఎల్లో. ఈ మొక్క చూసారా ఎంత హ్యాపీగా ఉందో. ఇలా ఉండటానికి కారణం అండి ఇదండి. ఇలా ఈ కుండీ ఉంది కదండి, మనం ఈ కుండీలో ఇలా నీళ్లు వేసినప్పుడు అండి ఈ కుండీలోకి వస్తుంది. ఆ వచ్చి ఆ నీళ్లు పీల్చుకోవటం వలన ఈ మొక్క మనకే ఒక 2 రోజులు హ్యాపీగా ఉంటుందండి. ఇలా కిందకు వచ్చేటట్టు నీళ్ళైతే వేస్తాను. చిన్న కుండీలో కూడా తులసి ఇంత బాగా పెరగటానికి కారణం ఇదేనండి. ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి చిట్కాలు ఫాలో అవుతే చక్కగా మనకి చాలా హ్యాపీగా మొక్కలైతే ఉంటాయండి. నేను కొన్నేమో వాటర్ బాటిల్ని తిరిగేసి పెట్టా. ఇలా చేసి కొన్ని ఇలా దగ్గరగా అమర్చుకోవటం ఇలా చేయబట్టే ఇవాళ ఈ తోట ఎంత హ్యాపీగా ఉంది చూసారా అండి. ఈ కుండీల మట్టిని ఇలా మనం కాస్తంతా తీసేసామండి. తీసాం కదండి. మనం ఇప్పుడు ఉల్లి పొట్టు మట్టి వేసిన సంచి ఉంది కదండి, ఆ సంచిని తెచ్చి ఇందులో వేసేద్దామండి. ఇదిగోనండి, ఇక్కడ నేను ఉల్లిపాయలు పొట్టు తయారు చేశాను కదండి, చూసారా. ఇది మనం ఇక్కడ కూడా వేద్దాము. ఇక్కడ కూడా కొంచెం వేస్తున్నాను. దీన్ని దాంట్లో వేసేద్దామండి. మీకు బంగాళాదుంపలదే మీకు చూపించలేదు కానండి, ప్రత్యేకంగా అరబస్తా వచ్చిందండి. ఇది కూడా వేద్దామండి. ఉల్లిపాయ పొట్టు, బంగాళాదుంపదే తొక్క రెండు కలిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అందులో వేసేసి మట్టి వేసేద్దాం. దుంపలో తొక్కలు కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసి మనం ఇందులో ఇప్పుడు పాదులు పెడితే అండి మనకే మంచి రిజల్ట్ వస్తుందండి. పైన మట్టి వేసేస్తున్నా. ఏమీ లేదండి, సగం ఉల్లిపాయ తొక్క, సగమేమో మట్టి కలిపేసి బస్తాలోకి ఎత్తి నీళ్ళైతే పోసానండి. అంతే, ఇంతకు మించి నేను ఏమీ చేయలేదు. ఇప్పుడు ఇలా వేసేసాను. ఇప్పుడు మనం ఇలా మట్టి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం పాదులు ఏమి పెట్టుకున్నా రెపరెపలాడుతూ మనకి అందంగా పెరుగుతాయండి. ఏమి ఇవ్వకపోతే మొక్కలు ఎలా పెరుగుతాయి చెప్పండి. ఇందులోనే మనకి ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. చక్కగా మనకి మొక్కలైతే ఈజీగా పెరుగుతాయి. ఇప్పుడు ఇందులో కొన్ని రకాల పాదులను అయితే పెడదామండి. ఒకేసారి ఖాళీ అయ్యింది కాబట్టి మొత్తం ఒకేసారి బాగా పెరుగుతుంది. టైర్ల నిండా నేను కిచెన్ వేస్ట్ అంటే సంతర్పణకి తెచ్చిన ఉల్లిపాయ పొట్టు, అన్ని రకాల దోసకాయలు అన్నీ నేను ఇందులో నింపుగా వేసేసాను కదండి. ఇలా సగానికి వెళ్ళిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లో మనం ఆకుకూరలు వేస్తే వస్తుందండి, మరి చాలా బాగా వస్తుంది. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఆ ట్రైలో అయితే ఇంకా బాగా వచ్చిందండి కూరగాయలు వాటిల్లోని. వీటిల్లో ఇప్పుడు మనం తోటకూర కానీ ఏ ఆకుకూర వేసుకున్నా చాలా బాగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో మట్టి. ఇలా చేయటం వలనండి మనకి నిజంగా ఈ కంపోస్టులు కొనాలి అంటే మాత్రం ఎంత పడుతుందో తెలుసండి. ఇందులోని మనకి ఇలా వేసుకోవటం వలన మనకి కొంత ఆదాయం అవుతుంది, పని తగ్గుతుంది. నిజంగా నాకైతేనండి ఇందులో కంపోస్ట్ కొనాలి అంటే మాత్రం వెయ్యాలి అంటే ఈ టైర్లో మనకి కనీసం 10 కేజీలైనా సరిపోదండి, అంత పడుతుంది. నాకు ఇది సులువు, అది వేస్ట్ ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం. ఇక మనం ఇందులో ఏ రకం ఆకుకూరలు వేసుకోవాలనుకుంటే ఆ రకం అయితే వేయొచ్చండి. నేను మరి ఆకుకూరలో రేపేస్తానండి. ఇక ఇవాళ ఇవి తుడుచుకోవటమే సరిపోతుంది. ఇది ఉంది కదండి, మనకి ఇది కంపోస్ట్ అవ్వలేదు కదా, అయినా ఏమీ కాదండి. మనం వేసేది ఇది తొక్క కదా, అందుకే మనకి వాసన ఉండదు, పురుగులు రావు. అదే మనం కూరగాయలు అయితే మాత్రం కుళ్ళిన వాసన వస్తుంది, తర్వాత పురుగులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది తొక్కే కాబట్టి మనకి ఇది చక్కగా ఇప్పుడు మలిసింగా కూడా వేసుకోవచ్చండి. ఏదో ఒక మొక్కకే ఇలా మలిసింగా వేసేసుకున్న మొక్కకి పోషకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అటు మట్టి కాబట్టి మంచిగా మొక్కలకే అందుతుంది. ఇలా నేను ఇలాంటి పనులైతే నాకు ఎంత సులువు అనిపిస్తే అంత చేసుకుంటానండి. నా మొక్కలకి కూడా హ్యాపీగా తీసుకుంటాయి. పచ్చిమిర్చి ఉంది కదండి, చక్కగా ఇవి మనకి ఇప్పుడు కాయలు అయితే రెడీ అవుతున్నాయి. కానీ ఈ మొక్కకి పేనేదో పట్టిందండి. మనం పొగాకు కాడల నీళ్ళైతే వేద్దాం. అలానే ఇప్పుడు ఒక గుప్పెడంతా చెట్టు మొదలనే ఇదైతే మలిసింగా వేసేస్తున్నానండి, సరిపోతుంది. తర్వాత మనం ఉల్లిపాయలు కలిపిన మట్టి ఉంది కదండి, ఇందులో వేసేస్తున్నానండి. ఇది అది కలిపి ఏ మొక్కకైనా కంపోస్ట్ చేయొచ్చు. ఇలా నేను ఏదో మొక్కకే ఒక గుప్పుడు గుప్పుడు వేసేస్తానండి, అంతే. చూశారు కదండి, పత్తి మందారం పువ్వులన్నీ పూసేసినాయండి. ఇంకా మనకి మరొక కొమ్మ ఉంది. అయితే ఉల్లిపాయి బంగాళదుంప కలిపింది ఇలా వేస్తున్నానండి. ఎంతో వేయొద్దండి, కొంచెం చాలు. ఇలా వేసాను కదండి. ఇప్పుడు పైన మట్టి అయితే కప్పేద్దాము.
ఇలా వేయటం వలన తొందరగా మనకే ఈ పువ్వులు కాయ చక్కగా పూయటానికి బలం ఇస్తుంది. అలానే చాలా వరకు ఎంతవరకు వస్తే అంతవరకు ఇదైతే వేసేస్తానండి. అదులన్నీ కూడానండి మనకి ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఫ్రిడ్జ్లో అయితే వేసేద్దాము. వేసేసి ఇదంతా కూడా తుడిచేద్దాం. చూసారా ఫ్రిడ్జ్లో ఎలా ఉన్నాయో? ఇది మాత్రం ఎంత బాగా ఉన్నాయో చూడండి. చాలా వరకు కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఇందులోనే మనం మనీ వేసేద్దాము. ఇందులో వేసేదంతా కాడయ్య కాబట్టి తొందరగా అయితే అవ్వదు. ఇది దొండ తీగండి. ఈ దొండ తీగని కూడా కొంచెం తీగ అయితే ఉంచాను. తతిమదంతా కూడా కంపోస్ట్ అయితే చేసేస్తున్నా. మొన్న అన్ని పాదులు కూడా అందరికీ పనిచేశానండి. ఇక దొండ తీగి ఉంది, ఇందులోనేమోండి నున్న బీర ఉందండి. ఇలా వేసేసి పైన అయితే ఫ్రిడ్జ్ మూత వేసేస్తా అంతే. ఫ్రిడ్జ్లోనేమోనండి తీగి వేసామండి. ఇక్కడేమోనండి ఎండుటాకులు, మన తోటలో తుడిసిన మట్టి ఇది వేసానండి. ఈ డ్రమ్ అయితే ఇలా మనం మూత అయితే వేసేస్తాం. ఇంతేనండి. దీంట్లోంచి వచ్చిన లిక్విడ్ నేను ఇలా భద్రపరుచుకుంటున్నాను. ఇది వర్మి వాస్ అని అంటారు. చక్కగా మనం మొక్కలకే 5 నుంచి 10 లీటర్ల నీళ్లు 1 లీటర్కి కలుపుకుంటే సరిపోతుంది. మంచిగా మొక్కలకి పోషకాలు వస్తాయి. ఎందుకదండి మనం నేరుగా అదే కుండీలో వీటిని నాటేద్దామండి. ఈ దొండ తీగని తీసేసాను. మనకు ఆల్రెడీ దొండపాదు ఉంది కాబట్టి కంగారు అయితే ఏమీ లేదు. చక్కగా వీటిని నేరుగా నాటేసుకుందాం. మనము ఇక్కడే ఉంది కాబట్టి మనకు ఒకే దుక్కుని పాతుకుంటే గొడవ ఉండదండి. ఆ పాదు ఈ పాదు పక్క పక్కనే ఉంటుంది. ఇలా మనకి చిన్న చిన్న కవర్లో కూడా వేసుకుని నాటుకోవచ్చండి. కానీ మనకి ఇలా కూడా వేసుకోవచ్చు, నేరుగా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇన్ని గుచ్చుతున్నాం కదండి, మనకి ఎన్ని వచ్చినా ఇన్ని గుచ్చుతున్నాం కదండి, మనకి ఎన్ని వచ్చినా చాలండి. ఒక ఇందులోంచి ఒక 4 మొక్కలు వచ్చినా సరిపోతుంది. చిన్న చిన్న కాడలు కూడా గుచ్చేద్దాము. గుచ్చేసి కొన్ని నీళ్ళు వేసేసుకోవటమే. ఇలా ఇలా నీళ్లు వేసండి. ఈ కాండం ఎండిపోకుండా మనం ఏదో ఒకటి కవర్ అయితే చెయ్యాలి, లేదా ఒక డబ్బానన్నా దబ్బలించాలి. ఇదిగోనండి, వీటికి నేను ఈ కుండీలో కూడా వేశానండి. అందరికీ పనిచేశాను, ఇంక లేవు. అయితే మా అక్కగారి పాప నాకు దొండతీగ కావాలి అందండి, అందుకని నాటాను. ఇదేమో మనం నేరుగా నాటేసుకున్నాం. ఇలా కవర్ అయితే చేద్దామండి మొక్కలు వచ్చే వరకు. ఇంతే ఉందండి. నేనైతే ఈ స్టూల్ని ఇలా పెట్టేసా. మనకి కొద్దిగా వెలుతురు వెళ్తుంది, చక్కగా దానికి చీకటిగా ఉంటుంది. 3 రోజులు పోయాక మూత అయితే తీద్దాం. ఇది చూసారా, మనం ఇంత నీరసంగా ఉన్న మొక్కలకి మనం ఏమిస్తే వెంటనే రిజల్ట్ వస్తుందో మీకు నేను రేపటి వీడియోలో చెప్తానండి. ఇది మన మొక్కలకే మంచి బూస్ట్ అండి, హార్లిక్స్ అండి, అన్నీనండి. ఇవి అన్ని రకాల హెల్త్ డ్రింక్ అని అనుకోవాలి. ఎందుకంటే ఇది ఇస్తే తొందరగా మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయండి. దాని వివరాలు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye bye. Bye చిట్టు తల్లులు.